మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో హైదరాబాద్లో లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమం ఈ నెల 7వ తేదీ నిర్వహిస్తున్నారని, దీనికి నెల్లూరు జిల్లా నుంచి వేలాది మంది మాదిగ నేతలు, కార్యకర్తలు హాజరు కావాలని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పందింటి సుబ్బయ్య మాదిగ పిలుపునిచ్చారు. నెల్లూరు అంబేద్కర్ భవన్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
గత 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం తాము ఎన్నో పోరాటాలు చేశామని, ఎంతో మంది మాదిగలు తమ ప్రాణాలను సైతం అర్పించారన్నారు. ఎస్సీ వర్గీకరణపై జిల్లాను కాకుండా రాష్ట్రాన్ని యూనిట్ గా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. SC, ST, BC, minority united అధ్యక్షులు డేగ రాఘవేంద్ర మాట్లాడుతూ లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమానికి జిల్లాలోని ప్రతి మాదిగ కుటుంబం నుంచి ఒకరు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు, టీడీపీ నేత మాతంగి కృష్ణ, ఆనందరావు, కన్యకేశ్వరరావు, జనార్దన్, కామయ్య, డానియల్, పలిగిలి చిన్నయ్య, వెంకటేష్, అయ్యప్ప, దాసు, రియాజ్ పాదర్తి, సుధా తదితరులు పాల్గొన్నారు.
ముందుగా కోరుకుంటున్నాం. అదేవిధంగా లాస్ట్ ఆగస్టు 1వ తేదీన రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అందరికి కూడా, మాదిగలందరికీ కూడా హర్షదాయకం. ఆ తీర్పుని అమలు చేసే భాగంగా రేపు అక్కడ జరుగు కార్యక్రమాన్ని మనం వేలాదిగా ఇంటికి ఒక మనిషో లేదా ఇద్దరు డప్పులతో వెళ్ళి, ఎందుకంటే మన జాతికి డప్పు చెప్పు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయము. అయితే యుగాలు మారినప్పటికీ మనకున్నటువంటి కుల వృత్తిలో ఎటువంటి మార్పు రాలేదు. అయితే ఆ డప్పు ద్వారా మనం అందరం కూడా రేపు అక్కడ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరుగు కార్యక్రమానికి అటెండ్ అందరూ హాజరయ్యి మన యొక్క ఈ యొక్క రిజర్వేషన్ దాన్ని మన ఏపీలో కూడా అమలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈరోజు నెల్లూరు జిల్లాలో మరి అంబేద్కర్ భవనంలో ఈరోజు పందిటి సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఏదైతే సుప్రీంకోర్టు తీర్మానం చేసి ఎస్సీ వర్గం కోసం తీర్మానం చేసిందో, మరి దాని గురించి మరి మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్లో రేపు 7వ తేదీ లక్ష డప్పులు 1000 గొంతులు కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు ఈరోజు అన్ని పార్టీలో ఉన్నటువంటి మాదిగలు కానీ, నాయకులు కానీ, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు కానీ, అన్ని సంఘాలలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునిచ్చేదానికి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. డప్పులతో ప్రతి ఒక్కరూ కూడా మాదిగ బిడ్డ ఒక డప్పు తీసుకొని 6వ తేదీ మరి పందేటి సుబ్బన్న గారు, అదేవిధంగా మరి డేగా రవిరాఘవేంద్ర గారి వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో, జేఏసీ నాయకులు మరి జనార్దన వాళ్ళ ఆధ్వర్యంలో మరి బాబు జగజ్జీవనరావు భవనం నుంచి ఆర్టీసీ పక్కన బాబు జగజీరావు భవన్ నుంచి ర్యాలీగా 6వ తేదీ మధ్యాహ్నం నుంచి మరి కార్లు కానీ అన్నీ కూడా బయలుదేరుతున్నాయి. ఎవరైనా ఈ జిల్లాలో అందరూ కూడా రావాలి. ఎవరి పాటికి వాళ్ళు కూడా ఉద్యోగస్తులు కానీ మరి వివిధ సంఘాలలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా కార్లు కానీ బస్సులు కానీ అన్నీ కూడా అన్నింటిలో బయలుదేరుతున్నారు. మరి ఎవరైనా రావాలనుకుంటే సుబ్బానికి కాంటాక్ట్ అయ్యి ఎవరైనా వెహికల్స్ ఎవరెవరు ఏదన్నా కార్లు కానీ లేదంటే టెంపోలు కానీ ఇంకేదన్నా కొన్ని సమకూరుస్తున్నాం. అన్నీ కూడా అందరం కూడా మాట్లాడుకుంటాం. ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. మరి తర్వాత కూడా మరి ఎన్ని బళ్ళు పెట్టాలి, కార్లు పెట్టాలా, బస్సులు పెట్టాలి అనే దాని మీద కూడా మేము చర్చించుకుంటాం. చర్చించుకొని మరి 6వ తేదీ బయలుదేరుతున్నాం. అందరూ కూడా ఈ జిల్లా నుంచి మేమందరం అందరూ కూడా రావాలని చెప్పి కూడా ఈ పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు డప్పు తీసుకొని మాదిగలు అందరూ కూడా డప్పు తీసుకొని బయలుదేరాలని చెప్పి అందరికి పిలుపునిస్తూ రేపు హైదరాబాద్లో జరిగే ఒక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
హైదరాబాద్లో భారీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ ఉద్దేశంగానే ఈరోజు మాదిగ సంఘాలు, అదేవిధంగా అన్ని సంఘాల్లో ఉండే మాదిగ నాయకులు, అదేవిధంగా పార్టీలకు అనుబంధమైన అన్ని పార్టీల్లో ఉండే మాదిగ నాయకులు కూడా ఈరోజు అందరూ కూడా లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమానికి జిల్లాలో ఉండే మాదిగలందరూ లక్షలాదిగా తరలి వచ్చి హైదరాబాద్లో జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే గత 30 సంవత్సరాల నుంచి కోర్టు అప్పుడు కొట్టేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అదే సుప్రీంకోర్టు ఏడుగురు బెంచీలతో, ఫుల్ బెంచీతో, ఏడుగురు బెంచ్తో ఈరోజు సంచలనాత్మకమైన తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. మాకు తెలియక అడగతా, ఈరోజు సుప్రీంకోర్టు కొట్టేయంగానే ఎక్కడ వర్గీకరణ అక్కడ స్టాప్ చేసేసారు. అదే సుప్రీంకోర్టు ఇప్పుడు తీర్పు ఇవ్వగానే కూడా మాదిగ వర్గీకరణ కూడా అదే విధంగా అమలు చేయాలి కదా. కానీ మళ్ళా దానికి ఒక కమిషన్ వేసి మళ్ళా మాదిగలు మళ్ళా నష్టపోయే విధంగా ఈ ప్రభుత్వాలు మమ్మల్ని ఇంకా నానుచుడు వ్యవహారమే చేస్తూ ఉన్నాయి. అందువలన రేపు 7వ తేదీ జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమానికి ఇది ప్రతి ఒక్క మాదిగ జాతికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేసి, అదేవిధంగా మాది ఇంటికి ఒకరు చొప్పున హైదరాబాద్ తరలి వచ్చి మాదిగల సత్తా ఏదో చూపిస్తేనే, మనకి తెలంగాణలో చూపిస్తేనే రేపు ఏపీలో కూడా భయపడి వర్గీకరణ చేస్తారు. అందువలన రేపు జరగబోయే 7వ తేదీ లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి ఇంటికి ఒక మాదిగ బిడ్డ, ఇంటికి ఒక మాదిగ మహిళ స్వప్న, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మాదిగ జాతిలో పుట్టిన వాళ్ళందరూ కూడా రేపు హైదరాబాద్కి మాదిగలందరూ ఏ సంఘాలతో పని లేదు, అవకాశం ఉంది. అందువలన రేపు 6వ తేదీ ప్రతి ఒక్కరూ జిల్లాలో ఉండే మాదిగలు ఇంటికొకరు చొప్పున వచ్చి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం.